అందరికీ నమస్కారము. ఇంక ఇవి చిరుధాన్యాలలో ఊదలైతే తీసుకున్నాము. ఊదలతోటి మనము పునుగులు కానీ ఇడ్లీ, దోశ, వడ అన్నీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది చిరుధాన్యాలు వాడితే అని అంటూ ఉన్నారు. ఈ గ్లాస్ తోటి ఊదలు గ్లాసున్నర తీసుకున్నాము. ఒక గ్లాసున్నర తీసేసుకొని ఇంకా ఇవి మనము ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి తెల్లగా. కడిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. ఇవి ఎంత ఎక్కువ నానితే అంత మంచి టేస్ట్ ఉంటుంది, మనకు చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. అసలు దోశ అయితే మనం వేయగానే మనకు ఎంత ఈజీగా వచ్చేస్తుందో, రాదన్న భయం ఏమి ఉండదు. ఇలా ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర తీసుకున్నాము. మళ్ళీ ఒక సగం గ్లాసు మినపప్పు తీసుకున్నాము. మూడు వంతులు ఊదలు, ఒక వంతు మనకు మినపప్పు. ఇంకా ఈ ఒక్క మినపప్పుతోటే కాకుండా మనము రకరకాలు చేసుకోవచ్చు. అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో చూసేద్దాము. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనం పొద్దున్నే నానబెట్టేసుకోవాలి వీటిని. ఎంత నానితే అంత మంచిగా ఉంటుంది. మనకు ఊదలును పప్పు అయితే నానబెట్టేసాము మినపప్పు. ఇంక ఇవి మనం మళ్ళీ సాయంత్రము మామూలుగా బియ్యం పిండి దోశకి ఎలా గ్రైండర్కి వేసుకుంటామో అలానే గ్రైండర్కి వేసేసుకొని మళ్ళీ తెల్లవారి పొద్దున్నే మనం దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. అదే బియ్యం అయ్యేది ఉంటేనో మనకు ఒక రెండు మూడు గంటలు నానితే సరిపోతుంది, దోశ రెడీ అయిపోతుందిలే అని అనుకుంటాం. కానీ ఇవి మనకు ఎంత నానితే అంత టేస్ట్ అన్నట్టు. ఇలా మినపప్పు గ్రైండర్కి వేసేసుకున్న తర్వాత ఊదలు వేసుకోవాలి. ఇంకా రెండు మామూలుగా మనము ఎప్పటికీ డైలీ కలుపుకునే దోశ పిండి లాగానే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో సోడా గీడ ఏమి వేయకూడదు, మంచిగా వచ్చేస్తాయి. మనకు తిన్నా కానీ అసలు ఎంత బాగుంటుందో, పొట్టు అయితే హల్కగా ఉంటుంది. మనకు అదే రైస్తో చేసిన దోశ తింటే పొట్ట అంత ఉబ్బరంగా ఉంటుంది, దూపైనట్టు ఉంటుంది, అలా ఉంటుంది. కానీ చాలా బాగుంటుంది. మనకు డైలీ వీటితోటి ఇడ్లీ దోశ చేసుకోవడం వల్లనైతే చాలా చాలా మంచిది. ఇంకా ఇలా ఊదలు కూడా గ్రైండర్కి వేసేసుకోవాలి. చూస్తే చిన్న గింజలు రవ్వ ఏంటి మన నువ్వు గింజలు లాగా ఉంటాయి. కాకపోతే అవి నాని మనం గ్రైండర్కి వేసినా కానీ అమ్మో టైము పడుతుందిలే, తొందరగా ఇట్లా మనము నానినాక కలుపుతూ ఉంటేనే పిండిలాగా అయిపోతుందేమో అనుకున్నాం. కానీ ఎంత చక్కటి పిండి రెడీ అయింది.
చాలా బాగున్నది. ఇలా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనకు అవసరం ఉన్నంత పొద్దున తీసేసుకొని దోశ వేసేటట్టు వాటర్ కలుపుకొని వేసేసుకోవాలి. మనకి ఎంత పల్సగా అంటే అంత పల్సగా వస్తాయి. ఇంక ఇవి బాగా లావుగా వస్తాయేమో అని అనుకుంటారు, కానీ ఈ పిండిని మళ్ళీ మనం తగినంత వాటర్ వేసుకోవాలి దోశ వేసేటట్టు. ఇదైతే పక్కకు పెట్టేసుకొని కొంచెం పిండి తీసేసుకొని ఇలా వాటర్ కలుపుకున్నాం. దోశ పిండికి మనం ఎట్లా వాటర్ వేసుకుంటాం అట్లా ఇంత లూజు మనకు సన్నగా అంటే పల్సగా అంటే పల్సగా వచ్చేస్తుంది దోశ. ఇది కొంచెం వేడిగా ఆనియాలి బాగా పెంక పెంక వేడైన తర్వాత వేసేసుకొని మనము ఎంత సైజ్ అంటే అంత సైజ్ వేసుకోవచ్చు. చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా. దీనికైతే నెయ్యి వేసుకుంటేనైతే చాలా టేస్ట్ ఉంటుంది నెయ్యితోటి. ఊరికనే పెంక మీదకి వెళ్ళి మనకు కాలినాక అదే లేచిపోతూ ఉంటుంది. చక్కటి దోశ అయితే రెడీ అయిపోయింది. మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనము పిండి దోశ పిండి పెంక మీద వేసినామంటే కాలినాక అదే లేచి వచ్చే వచ్చేస్తుంది మనకు ఈజీగా. ఇలా ఒకసారి మీరు చేసిన తర్వాత కామెంట్ పెట్టండి, మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉన్నదో. ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు మనం. ఇంకా ఇడ్లీ కూడా చేసేసుకోవచ్చు ఇదే పిండితోటి. కొంచెం వేరే మార్పు మార్పుతోటి వేరే పప్పులతోటి కొన్ని కొన్ని చేసేసుకొని వేరే రకాలు ఊతప్పం అని పునుగులని అన్నీ చేసుకోవచ్చు. మనం రైస్ తోటి ఎన్ని రకాల స్నాక్స్ చేసుకుంటామో అన్ని రకాల స్నాక్స్ చేసుకోవచ్చు. కొంచెం పప్పులు మార్చుకుంటే సరిపోతుంది టేస్ట్కి తగ్గట్టు. ఇంకా ఇందులోకి అయితే పచ్చిమిర్చి, నువ్వులు, పచ్చి కొబ్బరి పచ్చడి అయితే చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉన్నది. ఈ వీడియో కనుక నచ్చినట్టు ఏది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.